నమస్కారం, జేపీ న్యూస్ కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని జెడ్పీ బాయ్స్ హై స్కూల్ నందు ఎంఈఓ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ప్రభుత్వ అంగన్వాడీ, ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు మరియు ప్రైవేటీకరణ పాఠశాలల టీచర్లకు మిజిల్స్ రుబెల్లా వ్యాక్సిన్ గురించి బంగారుపేట పిహెచ్సి సూపర్వైజర్ సాయిరాం కిషోర్ మరియు సుహాసినీలు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ పెంచలయ్య మాట్లాడుతూ,
డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ సార్, అంటే ఒకరి నుంచి ఈ వైరస్ ఉన్నవాళ్ళు ఒకరి నుంచి ఒకరికి ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది. దగ్గినా తుమ్మినా ఇలా. దానివల్ల ఈ వైరస్ సోకితే మీజిల్స్ కానీ రుబెల్లా కానీ వస్తుంది సార్. ఇది రాకుండా ఉండేదానికి 9 నెలల నుంచి 15 సంవత్సరం, 9 నెలల బిడ్డ నుంచి 15 సంవత్సరాల లోపల పిల్లల వరకు ఈ వ్యాక్సిన్ ఇవ్వాలి సార్. ఈ వ్యాక్సిన్ 0.5 ml వస్తుంది సార్. ఈ వ్యాక్సిన్ ప్రతి ఒక్క స్కూల్కి ఫస్ట్ మనకు 15 రోజులు క్యాంపెయిన్ సార్ ఇది ఈ ఆగస్టు మంత్లో. దీంట్లో మనకు వచ్చేది 8 days sir. 7 days outreach session ఉంటుంది, స్కూల్ సెషన్ 8 days ఉంటుంది. ఈ 8 డేస్లో ప్రతి 200 పీపుల్స్కి ఒక టీం ఉంటుంది. ఈ టీము వాళ్ళకి ఒక 2 రూమ్స్ కానీ 3 రూమ్స్ కానీ ఇవ్వాలి సార్. అంటే ఒక రూమ్లో ఆ పిల్లల్ని అసెంబుల్ చేసుకొని ఇంకొక రూమ్లో వ్యాక్సిన్ వేస్తారు, తర్వాత ఇంకొక రూమ్లో ఆ పిల్లల్ని వ్యాక్సిన్ వేసిన తర్వాత తీసుకెళ్తారు సార్. ఒకే రూమ్లో వ్యాక్సిన్ వేసిన దానివల్ల ఆ పిల్లల్ని కూర్చోబెట్టి కొంతమంది ఏడ్చి కొద్దిగా ఇబ్బంది పెడతారు సార్. వాళ్ళని చూసి భయపడి మిగతా పిల్లలు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ముందుగా మీరు పేరెంట్స్ని ఒకసారి పేరెంట్స్తో మీరు పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరగాలి సార్. ఆ పిల్లలకి ఇటువంటి జనరల్గా ఏఎన్ఎంస్ వచ్చి మీ ఏరియాలో ప్రతి బేస్తవారం ఐరన్ టాబ్లెట్స్ మింగమని మీకు చెప్పుంటారు సార్. మీకు చెప్పుంటారు, మీరు ఐరన్ టాబ్లెట్స్ ఇస్తున్నారు సార్. వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. తర్వాత ప్రతి నెల వచ్చి ఒక 5 years కానీ 10 years లోపు పిల్లలకి టీటీ ఇంజెక్షన్స్ మీ స్కూల్లోనే చేస్తుంటారు సార్. దానివల్ల కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు, మీరు వేపిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇదే వ్యాక్సిన్ ఎటువంటి ఇబ్బంది లేకుండా వేస్తారు సార్.
ఉమ్,
మనం ఏడి సిరింజెస్ వాడతాం, అంటే ఒకరికి ఒక సిరంజే, అది ఎట్లా లాక్ అయిపోద్ది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఇంకొకరికి కూడా అది వేసే అవకాశం ఉండదు. దానివల్ల ఆ పిల్లలకి వేరే ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా లేవు.
రా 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 రా.
ప్లస్ వ్యాక్సిన్ మన గవర్నమెంట్ వ్యాక్సిన్ చాలా పర్ఫెక్ట్ వ్యాక్సిన్ సార్. ఇది వ్యాక్సిన్ పొటెన్షియాలిటీకి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఒకే విధమైన ఉష్ణోగ్రత మెయింటైన్ చేస్తూ ఢిల్లీ నుంచి మనకు వచ్చే ఈ వ్యాక్సిన్ కడప నుంచి మనకు వస్తుంది సార్.
2 to 8 degree centigrade maintain చేస్తూ మన దగ్గరికి పిహెచ్సి వరకు వస్తుంది. అక్కడి నుంచి మీరు కరెక్ట్గా వ్యాక్సిన్ క్యారియర్లో దాన్ని కరెక్ట్గా పెట్టి పల్స్ పోలియో ఏ విధంగా మనం దాన్ని వివిఎం మెయింటైన్ చేస్తాం, అదేవిధంగా వ్యాక్సిన్ పొటెన్షియాలిటీ దెబ్బతినకుండా మనకు వ్యాక్సిన్ రావడం జరుగుతుంది సార్. ఈ వ్యాక్సిన్ని ఆ పిల్లలందరికీ కూడా మనం ఆ తల్లిదండ్రులకి ఫస్ట్ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టాలి సార్. తర్వాత 24th రేపు కానీ 24th కానీ వ్యాక్సిన్ వేసే ఒక 1 వీక్ ముందు టీచర్స్ స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వాలి సార్. 2 టైమ్స్ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళలో అవేర్నెస్ కలిగించి ఈ వ్యాక్సిన్ వేసుకునే విధంగా నెక్స్ట్ భావితరాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా మనం కాపాడాలని కోరుకుంటున్నాం సార్.
ఈ వ్యాక్సిన్ ప్రతి 9 నెలలు నిండిన చిన్నారుల నుండి 15 సంవత్సరాల బాల బాలికల వరకు ప్రతి ఒక్కరూ వేయించుకోవాలని, అమ్మవారు అనే మహమ్మారి బారిన పడి ఏదో వచ్చింది దిగిపోయింది అని భ్రమలో ఉంటారని, ఈ మిజిల్స్ రూబెల్లా అనే వ్యాధి ఎప్పుడూ శరీరంలోనే దాగి ఉంటుందని, ఈ వ్యాధికి ప్రతి ఒక్కరూ వ్యాక్సిన్ వేయించుకోవాలని.
ఇటీవల చోటు చేసుకున్న పదాలు సమాజంలో పాత రోజుల్లో కొన్ని పేర్లతో పిలిచేవాళ్ళు. దీనికంతా ప్రధానమైనది అవగాహన, సమాజంలో అవగాహన. సార్ వాళ్ళు చెప్పారు తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేసుకోమని, కానీ తల్లుల సమావేశమే ముందు ఏర్పాటు చేయండి. తండ్రులకు అంత అవగాహన ఉండదు. చిన్న బిడ్డలు మన దగ్గర ఉండేవాళ్ళు ఎలిమెంటరీ సెక్షన్లో ఎక్కువగా మహిళలు అర్థం చేసుకుంటే తల్లులు తండ్రులకి వాళ్ళే అవగాహన కల్పిస్తారు, అంతే కదా. కాబట్టి ముందు తల్లుల సమావేశం ఏర్పాటు చేయండి. అందుకనే మన ఎస్ఎంసీల్లో కూడా ఎవరికి చోటు కల్పించారు? ముగ్గురులో ఇద్దరికి మహిళలకే చోటు కల్పించారు. ఇవన్నీ అర్థమవ్వాలనే ఉద్దేశంతో చదువు కూడా వాళ్ళే దగ్గర కూర్చోబెట్టుకొని చెబితే చక్కగా వస్తుంది. మగవాళ్ళకంతా తీరిక ఉండదు, ఓపిక ఉండదు. కాబట్టి ముందు అదేదో తేజ్ చెప్పారు కదా, 24 సార్ మీరు చెప్పింది, 24 లోపల తల్లుల సమావేశం ఏర్పాటు చేయండి, అవగాహన కల్పించండి. ఇది ముందుగా భయపెట్టద్దండి.
ఆగస్టు 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 8 వరకు మీజిల్స్ రుబెల్లా వ్యాక్సిన్ అంటే ఎంఆర్ వ్యాక్సిన్ని ఇంట్రొడ్యూస్ చేశారు. ఇది 9 నెలల పిల్లల నుంచి 15 సంవత్సరాల లోపు బిడ్డలందరికీ వేయడం జరుగుతుంది మన భారతదేశంలో. అలాగే మన వెంకటగిరిలో 12,000 మంది పిల్లలకి 9వ నెల నిండిన బిడ్డ నుంచి 15వ సంవత్సరం నిండిన బిడ్డ వరకు ప్రతి స్కూల్లోనూ ఈ వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ మీజిల్స్ అంటే అందరికీ తెలిసిందే, నూకమ్మవారు. అది దీనికి వ్యాక్సిన్ ఉంది కానీ ట్రీట్మెంట్ లేదు. అలాగే రుబెల్లా అనేది జర్మన్ మీజిల్స్ కింద వస్తుంది.
మీజిల్స్ లాగానే ఇది కూడా డేంజరస్. కాకపోతే దీనికి ఇంకా కంజెంటల్ అనామలీస్ ఎక్కువ ఉన్నాయి. అంటే గర్భంతో ఉన్నప్పుడు ఆ తల్లికి ఏమన్నా ఈ రుబెల్లా వైరస్ వచ్చిందంటే బిడ్డలు పుట్టుకతోనే గుండె జబ్బులతో పుట్టే అవకాశం ఉంది. అలాగే కంటి చూపు పోయే ప్రమాదం ఉంది. అలాగే చెవుడు వచ్చే అవకాశం ఉంది. ఇన్ని రకాల కంజెంటల్ డిసీజెస్ వస్తున్నాయి కాబట్టి హార్ట్ డిసీజెస్ ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ని అందరూ ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు ఉపయోగించుకొని మా హెల్త్ టీము మీ దగ్గరికి వస్తున్నారు. ప్రతి ఒకటో వచ్చే నెల 1వ తారీఖు నుంచి 8 వరకు ఈ వ్యాక్సిన్ వేస్తారు. ఖచ్చితంగా అందరూ 9 నెలల బిడ్డ నుంచి 15 సంవత్సరాల బిడ్డలందరికీ ఈ వ్యాక్సిన్ ఇప్పించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. Thank you.